హాయ్ ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఈరోజు మంచి రెసిపీ చూపిస్తానండి. పచ్చిమిరపకాయల కర్రీ. చాలామందికి తెలుసు అనుకుంటున్నాను ఈ కర్రీ. మనం మిరపకాయలు తీసుకొచ్చినప్పుడు అప్పుడప్పుడు సన్నవి చిన్నవి పచ్చిమిరపకాయలు వస్తాయి కదండి. అవి కారం ఉండవు, కర్రీలో వేసిన టేస్ట్ ఉండవు అనుకుంటారు కదా. ఇలా కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా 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 బాగుంటుంది కర్రీ. మనం ఈ సన్న మిరపకాయలు వచ్చినప్పుడు అన్నీ ఒక పక్కకు పెట్టేసుకొని కడిగేసుకొని ఇలా మధ్యలో చీల్చేసి పెట్టేసుకోండి. వాటిని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదండి, కొంచెం ఆయిల్ వేసేసి దూరగా వేయించేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, నువ్వుల పొడి, పాలు, అంతే అండి. కొన్ని ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుంది. ఈ మిరపకాయల కర్రీకి మిరపకాయలు చాలా కారం ఉండొద్దండి, మీడియం ఉండాలి. కారం ఎక్కువ ఉంటే కర్రీ బాగుండదు, చాలా స్పైసీ అయిపోతుంది. మొత్తం మిరపకాయలు వేస్తాం కదా, మనం కారం తక్కువ ఉండే మిరపకాయలు వస్తాయి కదా అప్పుడప్పుడు, అందులో సన్నవి చిన్నవి లేత మిరపకాయలు ఉంటాయి కదా, ఆ మిరపకాయలతో చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా వచ్చినప్పుడల్లా నేను ఈ కర్రీ చేస్తాను. మా ఆయనకు చాలా ఇష్టం ఈ కూర మాత్రం. మనం ఇలా దూరగా వేగిపోయాక వీటిలో ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మన క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చండి. కొంతమంది తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. మీరు ఆనియన్స్ ఎక్కువ తినరు అనుకుంటే ఒక గడ్డ వేసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ వేసానండి. ఇలా ఆనియన్స్, మిర్చి అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. కొంచెం వేగిపోయాక ఇందులో మనం సాల్ట్ కూడా వేసేద్దాము. మనకు రుచికి తగినంత సాల్ట్ వేసేసేయాలండి. అన్నీ మిర్చి కదా, స్పైసీ ఉంటుంది అనుకోకండి, స్పైసీ అస్సలు ఉండదు, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం కారం తక్కువ ఉండే మిరపకాయలతో చేస్తున్నాం కదా. తర్వాత పాలు పోసేసుకోవాలి. సాల్ట్ వేసాక పాలల్లో ఇవి ఒక 5 మినిట్స్ అలా కొంచెం లైట్గా ఉడికినట్టు అవుతాయండి. హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా మా పాపని స్నానం చేసి పూజ చేయమంటే చేస్తుందండి. హనుమాన్ చాలీసా చదువుకుంటుంది. ఆమెకు టైం ఉంటే కంపల్సరీ హనుమాన్ చాలీసా చదువుకోమంటా అండి రోజు. పాలు కొంచెం ఉడికిపోయాక నువ్వుల పొడి వేసేసేయాలి. ఈ నువ్వుల పొడి ఒక 5 మినిట్స్ అలా ఉడికితే కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఒక్క 5 మినిట్స్ మనం ఉంచేసేయాలి. మా పాప పూజ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేస్తుందండి.
చూడండి ఎలా ఆయిల్ బయటకు వచ్చేసిందో. ఇలా వచ్చే వరకు ఉంచేసి దించేసేయాలండి ఇంకా కర్రీ. చాలా సింపుల్గా ఈజీగా కొత్త వాళ్ళు కూడా చేసుకునేలా ఉంటుందండి కర్రీ. కొత్త వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది కర్రీ. వీడియో నచ్చితే please like, share, subscribe friends. Bye friends.